డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక బలమైన నాయకుడు. ఆయన తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో అనేక పదవులు నిర్వహించి ముఖ్యమంత్రిగా చేసిన సేవలకు ప్రజల మనస్సులో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఎన్నో కీలకమైన సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. పేద ప్రజలకు కార్పొరేట్ ఆసుపత్రులలో ఉచిత వైద్య సేవలు అందించడానికి ఈ పథకం చాలా ఉపయోగపడింది. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించడానికి ఆర్థిక సహాయం అందించడానికి ఈ పథకం దోహదపడింది. రైతులు వ్యవసాయానికి ఉచితంగా విద్యుత్ పొందేలా ఈ పథకం ప్రవేశపెట్టబడింది. నిరుపేద కుటుంబాలకు ఇళ్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అందించే పథకం. ఈ పథకాలు ఆంధ్రప్రదేశ్లోని అనేక కుటుంబాల జీవితాలపై సానుకూల ప్రభావం చూపాయి. డాక్టర్ వైఎస్ కేవలం ఒక రాజకీయ నాయకుడిగా మాత్రమే కాకుండా ప్రజల కష్టాలను అర్థం చేసుకుని వారి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేసిన వ్యక్తిగా గుర్తుండిపోతారు. ఆయన మరణం రాష్ట్ర రాజకీయాలకు ఒక పెద్ద లోటును మిగిల్చింది. ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి మనమందరం హృదయపూర్వక నివాళులర్పిద్దాం. ప్రజాసేవలో ఆయన చూపిన మార్గం నిత్య స్ఫూర్తిగా నిలిచిపోవాలని మనసారా కోరుకుందాం.